నేను పాడి సెలవు తీసుకుంటాను. ధరణిలో సిరులెల్లను కలవారి కరగని తిండాయరో, కలిమిలేని బతుకులో కంకెడు కూడె కరువైపాయరో. మన్ను తల్లిని నమ్మి ఎన్నెన్నో కుండలుగా రూపుదెత్తే, పండుగొచ్చిన గాని పొయ్యి మీద కుండ కూసోపోయేనా. ఆకాశమంత ఎత్తు తాడి ఎక్కి సురాగీసుకొస్తే, గొంతు నిండా దాగిరే నీ గొంతులెండబెట్టి పోయిరే. మాసిపోయిన గడ్డము సవరము సవరించి సోకు చేస్తే, గంజిలిగా లెక్కని బతుకును ఇలువ చేయకపోయిరే. రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసిన గాని, రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసిన గాని, పట్టుబట్ట వాడి కాయనా నీ కట్టుబట్ట కరువైపాయేనా. మండేటి ఎండలోనా చలో మండేటి ఎండలోనా గుండెలే బండలై పగిలేసినా, మండేటి ఎండలోనా గుండెలే బండలై పగిలేసినా, బంగ్లాల వాడాయరో నీ బతుకు బండాల పాలాయరో. ఎన్ని కార్యక్రమాలు, వందలాది కార్యక్రమాలు చేసుకున్నాం, ఎన్ని ప్రోగ్రాములు. ఏ కార్యమైనా గాని చలో ఏ కార్యమైనా గాని నీ తోటే సురువుగా దరువులెత్తే, ఏ కార్యమైనా గాని నీ తోటే సురువుగా దరువులెత్తే, ఊరి అవతల గుడిసెలే నీ బతుకు ఉంచి పారేసినట్టే, ఊరి అవతల గుడిసెలే నీ బతుకు ఉంచి పారేసినట్టే. ఏ కార్యక్రమమైనా కూడా డప్పు దరువు లేని కార్యక్రమం లేకపోతుండే. ఊర్లో ఒక శబ్దం వినిపిస్తే చాలు, ఊర్లో ఒక శబ్దం వినిపిస్తే చాలు, ఊరవతల పనిచేసుకునేటోళ్ళు కూడా అది శుభకార్యమా లేదన్న వారు చనిపోయిరా, ఎట్లాంటి కార్యక్రమం అన్నటువంటి ఒక శబ్దాన్ని ఆ డప్పునాదం మీద పలికించినటువంటి మానవ జాతి ఒక మాదిగ జాతి. అట్లాంటి బిడ్డలు అట్లాంటి బిడ్డలు ఇలా ఏ పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి మిగిలిన అణగారిన వర్గాలందరినీ కలుపుకొని మనమందరము ఒక నూతన సమాజాన్ని సృష్టించుకోవాలని చెప్పేసినటువంటి ఆవిష్కృతంలో మనము ఏ మార్గం పోవాలన్నప్పుడు ఏ మార్గం పోవాలన్నప్పుడు అది నూటికి నూరు పాలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మార్గమే సరైన మార్గం అని చెప్పేసి దాంట్లో చెప్పుకోవడం జరిగింది సోదరులారా.
నా పాస్పోర్ట్లోకి వస్తారు, నలుగురు ఐదుగురు వస్తారు.
అందుకనే ఈ బాధలెన్నల్లని ఓరన్న కుమిలిపోతావెందుకు, ఈ బాధలెన్నల్లని ఓరన్న కుమిలిపోతావెందుకు, బాబాసాహెబు గారు చూపిన బాటల్లో పదముందుకు, బాధ తీరే తందుకు బహుజైన బతుకు మారే తందుకు, బాధ తీరే తందుకు బహుజైన బతుకు మారే తందుకు, బహుజైన బతుకు మారే తందుకు.
వాళ్ళ నెంబర్.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చాలా సంతోషం అన్న ఈ సమావేశానికి రావడము, ఈ అవకాశం కల్పించినందుకు వేదిక ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.